Hello all, నమస్తే, welcome to Rameshwari Silks. ఈరోజు అయితే పట్టు కలెక్షన్తో మీ ముందుకు వచ్చాను. పెళ్ళిళ్ళ టైం కదండి, పట్టు ఎంత చూసినా పట్టు పట్టువే. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. మీకు లైట్ వెయిట్లో ఉంటాయి, హెవీగా కావాలన్నా ఉన్నాయి, బ్రైడల్ కలెక్షన్ ఉంటుంది, మంగళగిరి, వెంకటగిరి, ఆల్ ప్యాటర్న్స్ ఇంకా ఒకే చోట. ఈరోజు అయితే కొన్ని వెరైటీస్తో మీ ముందుకు వచ్చాను. పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు do visit our store. మన అడ్రస్ ఐడియా ఉంది కదా, మీరు Habsiguda Street No eight నుంచి లోపలికి రాగానే కనబడుతుంది. మీకు ఇంకా కూడా ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేసి గైడ్ చేస్తాము. కుదరని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కైనా ఇన్స్టాగ్రామ్ పేజ్కైనా డిఎం చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇంకా కూడా డౌట్స్ ఉంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి, క్లియర్గా చూసుకొని శారీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే. ఈరోజు అయితే ఫస్ట్ వెంకటగిరి కలెక్షన్తో స్టార్ట్ చేస్తున్నాను. వన్ ఆఫ్ my favourites, చాలా బాగుంటుందండి వెంకటగిరి. ఒకసారి శారీ చూడండి ఎంత బాగా కనబడుతుందో అసలు. ఆ కలర్ కాంబినేషను, శారీ చాలా బాగుంది. ప్రైస్ కూడా మీరు ఎంతో అనుకుంటారు చూసి, ఇది నైన్ థౌజండ్ చేంజ్లో ఉందన్నమాట. శారీ అయితే బాగుందండి. తొమ్మిది వేలకి ఎంత బ్యూటిఫుల్ శారీ అన్నట్టు అనిపిస్తుంది నాకైతే. కలర్ చూస్తున్నారు కదా, బ్లూ అండ్ బ్రౌన్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలర్. పైన వైపున కింద వైపున ఇలా కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చాయి. పైన బార్డర్ చూడండి, ఫ్లవర్స్ పీకాక్స్ లాగా ఇచ్చి టెంపుల్ బార్డర్. బాడీ పార్ట్ అంతా ఇది ఒక లాంటి బ్లూ అన్నమాట. మనకి ఎలిఫెంట్ కలర్ అంటారు చూసారా, గ్రేకి బ్లూకి మధ్యలో, అందులో ఫ్లవర్ బంచెస్, ఫ్లవర్స్ అంతా పింక్ జరీ లాగా యూజ్ చేశారు. లీవ్స్ అదంతా సిల్వర్ జరీ. కింద బార్డర్ కూడా చూడండి, మంచిగా పీకాక్స్ జరీ, కింద డైమండ్స్, చాలా బాగుంది కదా ప్యాటర్న్ అంతా కూడా. పళ్ళు కాంట్రాస్ట్లో సిల్వర్ జరీ వూవెన్ పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. వెరీ బ్యూటిఫుల్ ప్యాటర్న్, చాలా చాలా బాగుంది. అండ్ ఈ శారీస్ వచ్చేసి మనకి సమ్ నైన్ థౌజండ్ ఆ చేంజ్లో ఉంటాయండి ఇప్పుడు చూపించేవి. నెక్స్ట్ కలర్ చూపిస్తున్నాను. ఈ శారీ కలర్ చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది అసలు ఆ శారీ. అన్ని కలర్స్ బాగుంటాయి. నెక్స్ట్ షేడ్ చూపిస్తాను. ఎవరికైనా ఇంకా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చండి. కలర్స్ అయితే బాగున్నాయి. మీకు ఎలాంటి కలర్ కావాలనుకున్నా మోస్ట్లీ మన దగ్గర కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఒక బ్రైట్ కలర్తో వెళ్ళాలి అనుకుంటే ఈ కలర్ హైలైట్ అసలు. మంచి డార్క్ గ్రీన్ పర్పుల్ కలర్ అనమాట. భలే ఉన్నాయి శారీస్ అన్నీ కూడా సిమిలర్గా అవే ప్రైస్ రేంజ్లో ఉంటాయి. సో లైట్ కలర్స్ కావాలా బ్రైట్ కలర్స్ కావాలా చూసి తీసుకోండి. నేనైతే రెండు ఇవి రెండు అవి చూపించాను. ప్లెంటీ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం. సో మనం నెక్స్ట్ ప్యాటర్న్ చూపిస్తున్నానండి. ఇవి వచ్చేసి కంచిపట్టులో లైట్ వెయిట్ వెరైటీ చూపిస్తున్నాను. శారీ చూడండి అసలు కలర్ ఎంత బాగుందో. పైన ఒక స్ట్రాప్ బార్డర్ లాగా తీసుకున్నాం. బాడీ పార్ట్ అంతా జరీ చెక్స్ వచ్చేసాయి. మీకు ఈ జరీ చెక్స్ వీడియోలో కనబడుతున్నాయో లేదో నాకు తెలియదు, కానీ శారీ అంతా చెక్డ్ ప్యాటర్న్ వచ్చింది. కింద బార్డర్ చూస్తున్నారు కదా, ఒక బ్యూటిఫుల్ బార్డర్ ప్లెయిన్గా ఇచ్చి వాటిపైన సిల్వర్ గోల్డ్తో ఫ్లవర్ బంచెస్ లీఫ్ షేప్లో ఇచ్చారు. బాగుంది కదా ప్యాటర్న్. బాడీ పార్ట్ బార్డర్ ఎంత బాగా హైలైట్ అవుతున్నాయో. పళ్ళు మనకి సెల్ఫ్లోనే ఉందండి, సింగిల్ కలర్ కాబట్టి.
సెల్ఫ్లోనే మంచిగా వీవింగ్ వచ్చేసింది ఫ్లవర్స్తో, నీట్గా జిగ్జాగ్ ఫ్లోరల్ బార్డర్ హైలైట్ ఉంది. పళ్ళు టాసిల్స్ కూడా చక్కగా వచ్చాయి. అండ్ శారీ ప్రైస్ మనకి టెన్ థౌజండ్లో ఉందండి, పదివేల రూపాయలు పడుతుంది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్లో ఇలా సింపుల్గా లైన్స్ వచ్చాయి. శారీ అంతా చెక్డ్ ప్యాటర్న్ వచ్చింది, బ్లౌజ్లో మాత్రం లైన్స్ ప్యాటర్న్, బార్డర్ కూడా నీట్గా ఇచ్చారు. సింగిల్ కలర్ శారీ అండి. కావాలి అనుకుంటే మీరు కాంట్రాస్ట్ ఏ కలర్ అయినా వేసుకోవచ్చు. ఈ శారీస్ ఇప్పుడు ఇలా సెల్ఫ్లో చెక్డ్ ప్యాటర్న్ కావాలి అంటే మనకి పదివేలు పడుతుంది అనమాట. ఇందులో కలర్ ఆప్షన్స్ చూపిస్తున్నాను. Green colour, same pattern, just colour చూపిస్తున్నాను. గ్రీన్ కలర్లో వచ్చేసింది. అండ్ కొంచెం డార్క్ కలర్ కావాలి అనుకుంటే ఇలా వాయిలెట్ కలర్కి వెళ్ళొచ్చు. ఇది బ్లాక్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కాదు, థ్రెడ్స్ మీకు బయటికి కనబడుతున్నాయి కదా, బ్లాక్ అయితే కాదండి. అంటే కొందరు ఏదైనా ఫెస్టివల్కి అలా తీసుకోవాలనుకుంటారు కదా, అందుకే చెప్తున్నాను, బ్లాక్ అయితే కాదు. ఇది వచ్చేసి సీ గ్రీన్ షేడ్లో వచ్చేసింది. అంతా కూడా సిమిలర్ ప్యాటర్న్ అండి, అంటే శారీ హైలైట్ అవుతూ ఉంటుందన్నమాట. ఈ కలర్ చూస్తున్నారు కదా, ఇవన్నీ టెన్ థౌజండ్ ఆ రేంజ్లో శారీస్. ఇందులో మన నెక్స్ట్ కలర్ వచ్చేసి లావెండర్. ఇవంతా సింగిల్ కలర్ శారీస్ ఇష్టపడే వాళ్ళకి, అంటే లైట్ వెయిట్ కంచిపట్టులో సింగిల్ కలర్ శారీ బ్లౌజ్ వేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న డిజైనర్ బ్లౌజ్ కాంట్రాస్ట్ ఏదైనా వేసుకోవచ్చు. ప్యాటర్న్ బాగుంది, పదివేల రేంజ్లో వస్తుంది. సో మన నెక్స్ట్ ప్యాటర్న్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మంచి గ్రే కలర్ శారీ. కలర్ అయితే హైలైట్ ఉంది, చూస్తున్నారు కదా. పైన వచ్చేసి కాంట్రాస్ట్లో చిన్న గ్రీన్ బార్డర్ ఇచ్చారు. బాడీ పార్ట్లో కూడా సిల్వర్ జరీ బుటీస్. యాక్చువల్లీ కలరే సిమెంట్ గ్రే కలర్, దానిపైన మళ్ళీ సిల్వర్ జరీ బుటీస్. కింద బార్డర్ చూస్తున్నారు కదా, మంచి పెద్ద కాంట్రాస్ట్ బార్డర్, వాటిపైన పీకాక్స్ వచ్చేసాయి. నీట్గా ఉంది బార్డర్ కలర్ కూడా. అండ్ దీంట్లో పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు, సింపుల్గా సిల్వర్ జరీ లైన్స్ వచ్చాయి. అటు ఇటు ఫ్లోరల్ అండ్ క్రీపర్స్ ఉన్నాయి. బాగుంది కదండి ప్యాటర్న్. టాసిల్స్ కూడా అటాచ్డ్ ఇచ్చారు. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. కలర్ అయితే చాలా అందంగా ఉంది, అంటే ట్రెడిషనల్గా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి six thousand two hundred and seventy six ఉందండి, ఆరు వేలు చేంజ్లో ఉంటుంది శారీ. కలర్ అయితే హైలైట్, వెరీ బ్యూటిఫుల్ ఆప్షన్. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో కలర్స్ చూపిస్తున్నాను చూడండి. సిమిలర్ శారీస్ జస్ట్ కలర్స్, అంటే సిక్స్ సెవెన్ థౌజండ్లో కావాలి మనకి ఒక లైట్ వెయిట్ పట్టు శారీ అనుకుంటే ఈ ప్యాటర్న్స్ ట్రై చేయొచ్చు, బాగుంటాయి కలర్స్. అన్నిటికీ కాంట్రాస్ట్ వస్తుందన్నమాట. సింగిల్ కలర్ శారీస్ కాదు, ఇందాక చూపించినవన్నీ సింగిల్స్ కదా, ఇవి సింగిల్స్ కాదు, అన్నీ కాంట్రాస్ట్ కలర్స్తో వస్తాయి. పింక్ అండ్ గ్రీన్, ఇవి కొంచెం క్లాసీ కలర్. ఇది కూడా చూడండి డార్క్ పింక్కి అలా బ్లూయిష్, అలా మనకి ఈ ప్యాటర్న్స్లో కూడా ఉంటాయి. పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు do visit our store. See you next episode. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. See you next episode. Until then keep smiling, take care, bye.